నోటికి ఏది వస్తే అది మాట్లాడి తన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేలా చేస్తున్న ఆదిరెడ్డి శ్రీనివాస్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు, ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసినట్లు రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ తెలిపారు. మంగళవారం నగరంలోని కోటగుమ్మం వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దితే అభివృద్ధి పనుల్లో ఇరవై ఐదు శాతం కమిషన్లు తీసుకుంటున్నానని టీడీపీకి చెందిన ఆదిరెడ్డి వాసు యూట్యూబ్ ఛానల్కు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వద్ద పదే పదే ఆరోపణలు చేశాడు. నన్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేకనే ఇటువంటి చీకటి ప్రచారానికి వాసు తెరతీశాడని ఎంపీ భరత్ ఆరోపించారు. టీడీపీ ఒంటరిగా పోటీ చేయలేక జనసేన, బీజేపీ ఇలా అందరినీ కూడగట్టుకుని ఎన్నికల బరిలోకి వస్తూ కూడా సింగిల్ భరత్ను ఎదుర్కొనే సత్తా ఆదిరెడ్డి వాసుకు లేకపోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వాసు, నీకేమైనా ధైర్యం ఉంటే అభివృద్ధి విషయంలో చర్చకురా, చూసుకుందాం. అంతేకాని పసలేని నిరాధార ఆరోపణలు చేయటం మానుకోకుంటే ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని ఎంపీ భరత్ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు.
కొన్ని పాంప్లెట్లు, ఈ రకమైన పాంప్లెట్లు మొత్తం ఊరంతా పంచుతూ ఉన్నారు. భరత్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అంట, twenty five percent commission Bharat pay rate card అంట. ఇది మొత్తం ఊరంతా పంచుతా ఉన్నారు. ఈ రకంగా ఊరంతా పంచుతా ఉన్నారు. ఇది ఎవరు పంచుతారు అని అంటే ఓటమి అంగీకరించిన వాళ్ళు ఉంటారు కదా, మనకి ఏం చేయలేం, ఏదో రకంగా ఒక బోగస్ ప్రచారం చేయాల. ఆ ఊరిని కూడా చూసి పది మంది పది సార్లు ఇది కుక్క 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 అని అంటే ప్రజలు బహుశా అది కుక్క అనుకుంటారేమో అనే ఒక ఆలోచన, ఈ రకమైన ప్రచారం చేస్తా ఉన్నారు. నేను నేను అడుగుతా ఉన్నా, ఇవి ఊరంతా లక్షల పాంప్లెట్లు పంచుతా ఉన్నారు, లక్షలు. అసలు ఎవరు పంచుతా ఉన్నారు? ఒక్కొక్క పాంప్లెట్ ఖరీదు ఎంత? మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుండగా అసలు ఈ పాంప్లెట్లు పంచచ్చా? అసలు దీనికి పర్మిషన్స్ ఉన్నాయా? ఎవరు పంచుతా ఉన్నారు? దీన్ని వెలికి తీయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. దీన్ని మొత్తము చూడాల్సిన బాధ్యత రిటర్నింగ్ అధికారి పైన ఉంది. ఏ రకంగా పాంప్లెట్లు పంచగలుగుతారు? ఒకవేళ పాంప్లెట్లు మీరు ఏమన్నా పంచితే పర్మిషన్లు ఉన్నాయా? మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అంటే ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా, అంటే పరువు తీసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే ఇలాంటి వాళ్ళు ఎవరని అడుగుతా ఉన్నా, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పాంప్లెట్లు ఎక్కడ వేస్తా ఉన్నారు? కనీసం మినిమం ఇంగిత జ్ఞానం ఉందా? పోనీ మీరు చేయండి, దానికి ఏమన్నా ఆధారాలు ఉంటే ఆధారాలు చూపించండి. నేను చెప్పా మొన్న గతంలో కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పా, నా మీద ఒక్క పర్సెంట్ ఒక్క పర్సెంట్ నేను తీసుకున్నట్టు నిరూపిస్తే ఊరు వదిలేసి వెళ్ళిపోతా, రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఆ ఛాలెంజ్
ముస్లింలకు మొత్తం ఓటు తీసేసా ఆశ్చర్యం లేదు తమ్ముడు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరగ.
ఒక్కసారి మళ్ళీ పెడుతున్నాను.
నేను ఒకటే మైనార్టీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసా ఆశ్చర్యం లేదు తమ్ముడు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తుంది.
ఇప్పుడు పడింది. ఇప్పుడు ఈయన చెప్పిన అంశం ఏంటంటే, నరేంద్ర మోడీ వస్తే ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు. అదే రకంగా క్రైస్తవులకి చెప్పిన మాట ఏంటంటే, మొత్తం అసలు సెక్యులరిజమే ఉండదు, నరేంద్ర మోడీ గారు వస్తే చర్చిల్లో ప్రేయర్లు కూడా చేయనివ్వరు అని చెప్పిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఈయన చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నాకు ముస్లింల ఓట్లు వద్దు, క్రైస్తవుల ఓట్లు వద్దు అని చెప్పదలుచుకున్నట్టు ఈ వీడియోలో అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనే నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి మైనారిటీ ముస్లిం ఓట్లు వద్దు, చంద్రబాబు నాయుడు గారికి క్రైస్తవ ఓట్లు వద్దు అని ఆయనే చెప్పే విధంగా చెప్పాడు. మరి లేకపోతే నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు తప్పు నరేంద్ర మోడీ గారి పైన అని మీరు ఒప్పుకోండి, అప్పుడు ముస్లింలు ఆలోచన చేస్తారు. నేను నరేంద్ర మోడీ గారు పైన మాట్లాడిన మాటలు క్రైస్తవుల పైన తప్పు అని మీరు ఒప్పుకోండి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు మీ క్రైస్తవులు ఎవరైనా ఆలోచన చేస్తారు. ఈ రకంగా మీరు పొత్తులు టిష్యూ పేపర్ని యూజ్ చేసిన విధంగా పొత్తులు యూజ్ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి గమనించమని కోరుతా ఉన్నారు. అదే రకంగా లోకల్ గా కూడా కొంతమంది పనికి మాలిన సిగ్గులేని ఓటమి అంగీకరించే సన్నాసులు ఉన్నారు. వాళ్ళ గురించి చెప్తా ఉన్నారు. ఈఎస్ఐ హాస్పిటల్ వంద కోట్లతో మేం సాధించాం. ఇవాళ నేను చెప్పడానికి దివాన్ చెరువు దగ్గర నుంచి అనకాపల్లి దాకా సిక్స్ లైన్ హైవే అది ప్రపోజల్స్ లో ఉన్నాయి, శాంక్షన్ వస్తా ఉన్నాయి. Green field national highway parliament లో నేను మాట్లాడా. ఇవాళ కంబాల చెరువు, ఈట్ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్, ఇదే ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్. అసలు మన మన బతుకులకి, మన జీవితాలకి ఎప్పుడైనా ఒకటైనా చేసింది ఏమన్నా దాఖలాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. పదహారు సంవత్సరాలు ఇదేమన్నా ఫ్యామిలీ ప్యాకేజా, లేకపోతే ఇదేమన్నా మీరు ఏమన్నా రాచరికమా? ఇదేమన్నా పదహారు సంవత్సరాలు మీరు చేసి ఊరికి ఏం చేశారు నాయన? ఏమంటే అప్పారావు గారు ఏం చేశారండి ఊరికి? ఒకటేం చేశారా? చెప్పడానికి ఏదైనా ఉందా? ఏమన్నా ఉందా? ఆ రోజుల్లో ఏసీవీ రెడ్డి గారి పేరు చెప్తే కొన్ని గుర్తొస్తాయి, పోనీ మీ పార్టీలో ఉన్న బుచ్చయ్య చౌదరి గారి పేరు చెప్తే కొన్ని గుర్తొస్తాయి, పోనీ శివలింగం ఇవన్నీ ఆయన చేశారు అనుకోండి. ఇంకా ఎవరైనా రౌతు సూర్యప్రకాశ్రావు గారి పేరు చెప్తే ఆ వాంబే హౌసెస్ ఆవలో గుర్తొస్తాయి. మరి మీ కుటుంబం పేరు చెప్తే చిట్లు వ్యాపారం తప్పితే, అక్రమ వడ్డీలు తప్పితే ఒకటైనా గుర్తొస్తుందా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నా పేరు చెప్తే ఇవాళ ఇన్ని డెవలప్మెంట్లు నేను చెప్పా, నాదొక్క మోరంపూడి ఫ్లైఓవర్ చాలు మీ జీవితాలు అన్నిటికి. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, ఈయన్ని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, in the Protection of Depositors of Financial Establishment Act nineteen ninety nine ప్రకారంగా డిపాజిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిపాజిటర్స్ ఫండ్స్ ని ఒక బ్యాంక్ అకౌంట్ లో తీసుకొచ్చి కట్టాలా. ఈయన ఎక్కడ కట్టాడండి? ఒకవేళ ఎవరైనా డిపాజిటర్స్ డిఫాల్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బ్యాంక్ లో డిపాజిట్ చేసి దానికి ఇన్సూరెన్స్ కూడా చేపియాల. ఈయన ఆ డిపాజిటర్స్ డబ్బులన్నీ కూడా ఈయన తీసుకుని, ఈయన వాడేసుకుని దారి మళ్లించుకుని చేసిన దాన్ని అక్రమమైన అరెస్ట్ అని ఏ రకంగా అలిగేషన్ చేస్తావు ఆయన? వ్యాపారాల్లో ఇన్ని లుసుకులు పెట్టుకుని అక్రమంగా వడ్డీలు వసూలు చేసుకుని చేసే కార్యక్రమాలు నువ్వు చేసావు, దాని మీద నిన్ను అరెస్ట్ చేశారు. నిన్ను ఎవరైతే ఆదిరెడ్డి అప్పారావు గారు ఉన్నారో వాళ్ళ అబ్బాయి నేను ఇద్దరిని కలిపి వాళ్ళు అక్రమమైన అరెస్ట్ అంట. మొత్తం జలగల్లాగా రాజమండ్రి ప్రజలందరినీ కూడా పట్టుకు పీడించి ఇవాళ మాట్లాడుతా ఉన్నావా? ఇవాళ మా క్యారెక్టర్ గురించి, మా కుటుంబం గురించి వేలెత్తి చూపించే అంత స్థాయి మీకు లేదు. మీరు ఎక్కడి నుంచో పశ్చిమ గోదావరి జిల్లా నుంచి సైకిల్ తొక్కుని వచ్చి అతి సామాన్యమైన కుటుంబం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చి రాజమండ్రిలో స్థిరపడి వడ్డీ వ్యాపారాలు చేసుకుని, చెట్లు వ్యాపారాలు చేసుకుని సంపాదించుకున్నారు కోట్ల రూపాయల ఆస్తి. అక్రమంగా రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని గొప్ప కార్యక్రమాలు చేస్తారని అనుకుంటారు, అనుకుని ఓట్లేసి గెలిపిస్తారు. మరి ప్రజల్ని మోసం చేసినట్టా కాదా? రాజమండ్రికి అన్యాయం చేసినట్టా కాదా? సూటిగా ప్రశ్నిస్తున్నా.
ఈమె రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా రాజమండ్రి ప్రజల్ని మోసం చేశారు. నేను ఇవాళ స్ట్రైట్ గా చెప్తా ఉన్నా, మోసం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్న మురళీ మోహన్ గారు మంచి వ్యక్తి అయితే కావచ్చు, నమ్మించి మోసం చేశారు. ఎందుకు ఓట్లేస్తారండి ప్రజలు? నమ్ముతారు, వీళ్ళు వచ్చింది చెప్పిన మాటలకి నమ్ముతారు, ఏదో మంచి చేస్తారని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మురళీమోహన్ గారు రాజమండ్రి పార్లమెంట్కి ఏం చేశారని అడుగుతా ఉన్నా. ఒకటే ప్రశ్న, ఆయన ఏం చేయలే, ప్రజల్ని మోసం చేశారు, నయ వంచన చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆదిరెడ్డి భవానీ గారు రాజమండ్రికి ఏం చేశారు? ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళ బాధ్యత నిర్వర్తించాలా లేదా అని అడుగుతా ఉన్నా. ఒకటే క్వశ్చన్. ఇవాళ తీసుకుని వచ్చి ఈ ప్రబుద్ధులు ఎక్కడెక్కడైతే డ్రైనేజీలు సరిగ్గా లేవో అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగి అక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు, నిద్రపోయారా అని అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే గారు వారి యొక్క బాధ్యత వహించారా అని అడుగుతా ఉన్నా. ఏం చేయలేదే. మరి రాజమండ్రి ప్రజల్ని మోసం చేసినట్టు కాదా? అదే రకంగా ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో ఆదిరెడ్డి శ్రీనివాస్ అనే వ్యక్తి ఏదైతే నన్ను డిఫమేటరీ అలిగేషన్స్ చేశాడో ఆ వ్యక్తి పైన I'm urging the authorities to take immediate action on Adireddy Srinivas in accordance with I P C section five hundred for defamation. Section ఐదు వందల ప్రకారంగా డిఫేమేషన్ చేయాలని పోలీస్ అధికారులకు కూడా మేము లెటర్ పెట్టాము. అదేవిధంగా ఇవాళ జిల్లా కోర్టులో కూడా సూట్ ఫైల్ చేస్తా ఉన్నాము. పది కోట్ల రూపాయలకి సూట్ ఫైల్ చేస్తా ఉన్నాము. మీరు ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని డైరెక్ట్ గా డెలిబరేట్ గా సుమన్ టీవీలో మీరు మాట్లాడిన అంశం ఉందో దాన్ని బేస్ చేసుకుని ఇవాళ పాంప్లెట్లు వచ్చాయని మా తాలూకా అభియోగము. సో ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వారి యొక్క బాధ్యత నిర్వర్తించాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. నేను ఒక స్థానిక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ని, ఇక్కడ నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ యొక్క క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే ఇలా కరపత్రాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా పంచే కార్యక్రమం చేస్తే hundred percent it's defamatory for me. అసలు ఎవరండి వీళ్ళ వీళ్ళంతా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఇవాళ మా తాతగారు మున్సిపల్ కమిషనర్ కింద ఉన్నప్పుడు ఈ మెయిన్ రోడ్డు సందు కింద ఉండేది, దాన్ని వెడల్పు చేశాం మా తాతగారు. మా తాతగారు మున్సిపల్ కమిషనర్ కింద ఉన్నప్పుడు ఆనం కళాకేంద్రం కట్టించాం మా తాతగారు. ఇంకా రకరకాల ఊర్లో త్యాగరాజ్ కళ్యాణ మండపం కానివ్వండి, రౌత్ తాతాల కళ్యాణ మండపం కానివ్వండి, ఇవాళ మేము చెప్పుకోవడానికి ఇన్ని ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత ఎంపీ కింద మోరంపూడి ఫ్లై ఈరోజు స్థానిక కోటగుమ్మం సెంటర్లో మరి ఇవన్నీ కూడా వార్డులు పర్యటన చేస్తూ మీడియాతో కూడా మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో జరిగే ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అహంకార ధోరణి, వాళ్ళు మాట్లాడే విధానం, మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు వాళ్ళ కుమారుడు వాలంటీర్లని జిహాదీ టెర్రరిస్టుల కిందన పోల్చడం జరిగింది. అసలు ఏంటి వాలంటీర్ల పైన దాడి ఏంటి అని అడుగుతా ఉన్నా. పాపం అభం శుభం తెలియని వాలంటీర్లు పేదలకి మంచి చేయాలి. ఎవరైతే వాళ్ళ కుటుంబాల్లో, నేను దగ్గర దగ్గరగా చాలా మంది వాలంటీర్లను గతంలో కలిసినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్పేవారు, మా తాతగారు, మా నాయనమ్మ వాళ్ళందరూ కూడా గతంలో పెన్షన్లు తీసుకోవాలంటే తెల్లవారుజామున ఐదింటికి బాక్సులు కట్టుకుని క్యూ లైన్ లో నుంచునేవారు. మధ్యాహ్నం భోజనం టైం కూడా వచ్చేవారు కాదు. కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అవ్వ తాతకి ఆ ఇది జరగకూడదని మేము ఐదు వేల ఎనిమిది వందలు ఆనరోరియం తక్కువైనప్పటికీ కూడా మేము చేస్తా ఉన్నామని అంటే జగనన్న పేద ప్రజలకి పెద్దపీట వేస్తా ఉన్నారు, అందు గురించి మాకు మంచి జాబ్ దొరికేదాకా టెంపరీగా చేస్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాంటి అభం శుభం తెలియని వాలంటీర్ల పైన ఈ కత్తి కట్టడం ఏందా అని అడుగుతా ఉన్నా. జిహాదీ టెర్రరిస్టులు ఏంటంటే కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? వాళ్ళు డేటా చోరీ చేస్తా ఉన్నారన్నారు. అసలు ఈ తెలుగుదేశం పార్టీయే పెద్ద చోరీ ముఠ, వీళ్లే పెద్ద గజ దొంగలు, వీళ్లే పెద్ద జిహాదీ టెర్రరిస్టులు లాంటి వాళ్ళు వీళ్ళు. పాపం పిల్లల్ని పట్టుకుని ఈ రకంగా చేస్తా ఉన్నారు. రాజమండ్రిలో కూడా ఇంకా ప్రబుద్ధులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు కూడా వాలంటీర్ల మీద తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కత్తి కట్టే కార్యక్రమం చేశారు. ఒకళ్ళేమో తీసుకొచ్చి వాలంటీర్లని అంతు చూస్తానంటాడు, ఒకళ్ళేమో తీసుకొచ్చి వాలంటీర్లని పట్టుబట్టేస్తానంటాడు. అసలు ఏం మాట్లాడతాడు? ఇంకోటేమో పాపం నేను డోర్ టు డోర్ వెళ్ళే దాంట్లో వాలంటీర్లని జనరల్ గా అందరు ఓటర్స్ ని ఓట్లు అడిగిన టైంలో వీళ్ళని కూడా కలిస్తే దానిపైన ఏమో వాళ్ళని ఇరవై రెండు మంది వాలంటీర్లని సస్పెండ్ చేసిన కార్యక్రమం ఎంత బాధాకరం. ఇవాళ పేద ప్రజలకు మంచి చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏదో పాపం ఏదో సీతాదేవి అజ్ఞాతవాసంకి వెళ్ళినట్టు ఏ రకంగా అయితే ఉందో, అగ్ని ప్రవేశం చేసినట్టు, సారీ అగ్ని ప్రవేశం చేసినట్టు ఆ రకంగా వాలంటీర్లు అగ్ని ప్రవేశం చేయాలా అని అడుగుతా ఉన్నా. ఆ రకంగా చిత్రీకరిస్తున్నారు. వాళ్ళు ఏదో పాపం బయటికి వస్తే చాలు, బయటికి రాకూడదు, మీరు ఇంట్లోనే ఉండాలని. అసలు ఏం జరుగుతా ఉంది రాజమండ్రిలో, అసలు ఏం జరుగుతా ఉందని అడుగుతా ఉన్నా.
ఇది కాకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన అంశం ఏంటంటే, మొన్న ఏదో ఒక మీడియాలో మాట్లాడుతూ వాళ్ళ కార్యకర్తల మీటింగ్లో ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో బీజేపీతో పొత్తు తాత్కాలికం మాత్రమే అని చెప్తా ఉన్నాడు. అంటే తాత్కాలికం అంటే దానికి అర్థం ఏంటి అని అడుగుతా ఉన్నా. యూజ్ అండ్ త్రోవా? ఇదేమన్నా టిష్యూ పేపరా? మొత్తం అయిపోయినాయి, మూతి చెయ్య తుడిచేసుకోవడం, డస్ట్బిన్లో పడేయడమా? ఏంటి తాత్కాలికం? తాత్కాలికం అంటే దానికి అర్థం ఏంటి? నేను గతంలో కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంత హీనాతి హీనమైన మనస్తత్వమో ఒక్కసారి నేను ఒక మాది ఆ కుటుంబమా? మీకు ఇంకా తెలుసో తెలీదో, మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతూ ఉంటే మా స్థలము సుమారుగా ఏడెనిమిది ఎకరాల స్థలము వాళ్ళ కార్ఖానా నిమిత్తము ఉచితంగా ఇచ్చాం, ఫ్రీ. ఒకసారి వెళ్ళి కాంట్రాక్టర్లను కనుక్కోండి. ఆ ఫ్లైఓవర్ అనే కాదు, జొన్నాడ ఫ్లైఓవర్ కానీ ఉండ్రాజవరం ఫ్లైఓవర్ కానీ ఐదు ఫ్లైఓవర్లకు సంబంధించి ఉచితంగా ఇచ్చాను, మీరు అక్కడ కార్ఖానా పెట్టుకోండి అని. నేనే కనుక రెంట్ తీసుకుంటే కనీస పక్షాన్ని నెలకి పది లక్షల రూపాయలు రెంట్ తీసుకోవచ్చు. దగ్గర దగ్గరగా పద్దెనిమిది పంతొమ్మిది నెలల నుంచి వర్క్ జరుగుతుంది. అంటే నాకు సుమారుగా కోటి తొంభై లక్షల పైనే నాకు డబ్బులు వస్తాయి. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఫ్లైఓవర్ల వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఫ్రీగా ఇచ్చాను స్వామి. ఇలాంటి చిల్లర కమిషన్లు తీసుకునే కుటుంబం మాది కాదు. కోట్ల రూపాయలు రెంట్లు వదిలేసుకున్నాం, న్యాయపరంగా తీసుకోవచ్చు నేను. ఎందుకంటే ఊరు నడిబొడ్డులో ఇచ్చేం స్థలము, ఆ అలాంటిదే నేను వదిలేసుకుంటున్నానే అంటే ఊరికి మంచి జరగాలని. ఇలా కమిషన్లు తీసుకునే దౌర్భాగ్య పరిస్థితి మాకెందుకు ఉంటుంది? మీకు ఉంటదేమో, మీరు మీ కుటుంబం మీరు చేస్తారేమో, మేము చెయ్యము, మేము చెయ్యము. మాకు చేయాల్సిన దౌర్భాగ్య పని కూడా లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఇవాళ లెటర్ వచ్చిందా, ఇవాళ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నాము. ఏదైతే ఈ ఆదిరెడ్డి వాసు అనే వ్యక్తి, శ్రీనివాస్ అనే వ్యక్తి, అప్పారావు గారు వాళ్ళ అబ్బాయి, సుమన్ టీవీలో ఈయన డైరెక్ట్ అలిగేషన్ చేశాడు నా పైన, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అని అలిగేషన్ చేశాడు. ఈ అలిగేషన్ కి నిరా నిరాధారమైన అలిగేషన్లు, అంటే క్యారెక్టర్ అసాసినేట్ చేసేటట్టు పరువు నష్టం దావా కూడా వేయబోతా ఉన్నాం. ఇవాళ ఈ ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇంకా ఎవరైతే వాళ్ళ అనుచరులో లేకపోతే వాళ్ళ తండ్రో లేకపోతే ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళందరిపైన పరువు నష్టం దావా అయిపోతా ఉన్నాం. ఇవాళ కోర్టులో, జిల్లా కోర్టులో వేసి పరువు నష్టం దావా కూడా పది కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా అయిపోతా ఉన్నాం. ఇంకా ఎవరు మాట్లాడినా కానీ ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలు బట్టి మాట్లాడండి. నోటికి వచ్చిన మాటలు మాట్లాడేదానికి లేదు. ఇవాళ ఈ ప్రబుద్ధుడి పైన సుమన్ టీవీలో మాట్లాడాడు, ఇంకా రకరకాల ఛానల్స్ లోనూ మాట్లాడాడు. డిఫేమ్ చేసే విధంగా ఏదైతే దీన్ని బేస్ చేసుకుని ఇరవై ఐదో తారీఖున కొన్ని పేపర్స్ లో కూడా, ఏదో లోకల్ పేపర్ ఏదో ఉంది ఇండస్ విజన్ అని, దాంట్లో కూడా రావడం జరిగింది. పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈయన మాట్లాడిన మాటలను బేస్ చేసుకుని పాంప్లెట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారని అంటే ఇతనే చేయించాడు అనేది మా తాలూకా అనుమానం. ఎందుకంటే ఈయన మాట్లాడాడు గతంలో సుమన్ టీవీలో. మొన్న ఇరవై ఐదో తారీఖున ఆర్ట్స్ కాలేజీలో ఏదైతే మొన్న ఆదివారం రోజున ఆర్ట్స్ కాలేజీలో మొత్తం కరపత్రాలు అర్ధరాత్రికి రాత్రి పంచారు. అక్కడ మొత్తం జల్లుకుంటూ పోయారు. హ్యాపీ స్ట్రీట్ లో జల్లుకుంటూ పోయారు, కంబాల చెరువు దగ్గర జల్లుకుంటూ పోయారు, మార్కెట్ లో జల్లుకుంటూ పోయారు. అసలు ఈ సీసీ ఫుటేజ్లు ఏమైనాయి? ఎవరు జల్లుతా ఉన్నారు? ఎవరు చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమాలు? ఓటమి అంగీకరించవా? దమ్ము లేదా? సత్తా లేదా? మగతనం లేదా? ఆడపిల్లలాగా ఎదుర్కో, డైరెక్ట్ గా ఎదుర్కో. నేను డెవలప్మెంట్ చేశా, డెవలప్మెంట్ చేశా. మీ సతీమణి ఏం డెవలప్మెంట్ చేశారు? పోనీ మీరు అధికారంలో లేరు, ఎమ్మెల్యే కింద ఉన్నారు. ప్రభుత్వం ఏవైతే వైఫల్యాలు ఉన్నాయో ప్రతిపక్షాన్ని యొక్క రోల్ చూపించాల్సిన రోల్ ఒకటైనా చూపించారా? నేను ఎంపీని, ఏడు నియోజకవర్గాలకి ఎంపీని. ఎవరైతే ఆదిరెడ్డి అప్పారావు గారు కోడలు ఉన్నారో ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే కింద గెలిచారు. రాజమండ్రి ప్రజలకి ప్రభుత్వం చేసే ఏదైనా వైఫల్యాలు ఉంటే, లేవని నేను అనుకుంటున్నాను, ఒకవేళ ఉంటే చూపించాల్సిన బాధ్యత ఆమె పైన కాదా అని అడుగుతా ఉన్నా. ఆమె ఏం చూపించారు? ఒకటైనా చూపించారా? ఎక్కడికైనా తిరిగారా? ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. ప్రజలకి ఏం చేశారని అడుగుతా ఉన్నా, సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నా. ఇది చాలా అన్యాయం. దొంగలు చాలా మంది ఉంటారు. వీళ్ళు ఏమన్నా అనాలంటే నేను ఆమెను ఉద్దేశించి మాట్లాడట్లా, మళ్ళీ చెప్తున్నా, ఆమె నాకు సోదరితో సమానం, ఆమెను ఉద్దేశించి మాట్లాడట్లే. ప్రజల్ని నమ్మించి మోసం చేసిన వాళ్ళని పొలిటికల్ థీఫ్స్ అంటారు. ఏమని అంటారు? పొలిటికల్ థీఫ్స్ అంటారు. ప్రజలు నమ్మించి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఫ్యూచరు, వాళ్ళ పిల్లలు, వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యేల కింద గెలిపించుకుంటే ఎమ్మెల్యే మాకు ఏదో చేస్తారు.